ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీమతి nara bhuvaneswari గారికి సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. వారి యొక్క రాకతో మన అందరికీ కూడా ఈ రోజు దీపావళి వేడుకలు మొదలైనవి. ఈ సందర్భంగా యావత్ ఆంధ్రావళి తరపు నుంచి శ్రీమతి nara bhuvaneswari గారికి సాదరంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. దయచేసి పెద్దలందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ గమనించాలి. దయచేసి మీ మీ స్థానాల్లో ప్రతి ఒక్కరు కూడా ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. Amaravati shopping festival 2025, super GST, super savings, GST 2.0 సామాన్యుని యొక్క కలను నిజం చేస్తూ సామాన్యునికి నిరంతరం తాను వెన్నుగా ఉంటూ చక్కటి అవకాశాలను కల్పిస్తూ వారి జీవన విధానాన్ని మెరుగుపరిచేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారు. ఈనాటి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ nara chandrababu naidu గారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
దయచేసి పెద్దలందరినీ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నవించుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం తెలియజేస్తూ సుస్వాగతం ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. Heartiest welcome sir. Shrimati Nara Bhuvaneswari గారికి సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా విజయవాడ నగర ప్రజలందరికీ కూడా దీపావళి ముందుగానే వచ్చేసింది. ఎస్, ఇప్పుడు చక్కటి సాంస్కృతిక కార్యక్రమాల్ని మనం ప్రారంభించుకుందాం. నాట్యాచార్యులు ఘంటసాల పవన్ కుమార్ గారి యొక్క శిష్య బృందాన్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. Heartiest welcome on to the stage. దయచేసి పెద్దలందరూ కూడా గమనించి మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాం. విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా స్వాగతం పలుకుతూ దయచేసి గమనించవలసిందిగా ప్రార్థన. Amaravati Shopping Festival 2025, Super GST, Super Savings, GST 2.0 సామాన్యుల యొక్క కలను నెరవేర్చే విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సామాన్యుని యొక్క భవిష్యత్తు మారాలి, వారి యొక్క భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవ్వాలి అని చెప్పి ప్రతి ఒక్కరి యొక్క కొనుగోలు శక్తిని పెంచాలి, తద్వారా ఆర్థికాభివృద్ధిని పెంచాలి అనేటటువంటి దృక్పథంతో ఇంత చక్కటి జిఎస్టీలో సంస్కరణలు తీసుకొచ్చి మన అందరికీ కూడా చక్కటి అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా యావత్ ఆంధ్రావళి తరపు నుంచి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం. నాట్యాచార్యులు ఘంటసాల పవన్ కుమార్ గారి యొక్క శిష్య బృందం ఒక చక్కటి కూచిపూడి నృత్య ప్రదర్శన ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్నారు. పాట ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.